రాజకీయంగా చైతన్యవంతమైన నెల్లూరు జిల్లాని, నెల్లూరు రాజకీయాలని నీచమైన స్థాయిలో దిగజార్చిన ఘనత టీడీపీ అభ్యర్థులు పోకూరు నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి, రూప్ కుమార్ కి దక్కుతుందని వైసీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలోనే వీళ్ళందరూ కూడా దుష్టశక్తులుగా మారిపోతారని అన్నారు. వైసీపీ వెన్నుపోటుదారుడుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వీళ్ళందరికీ సహకరిస్తూ ఎంత నీచ నికృష్ట రాజకీయాలని అయినా నడిపి గెలవాలని చూస్తున్నారన్నారు. పదమూడో తేదీ జరిగే ఎన్నికలలో గందరగోళం సృష్టించి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ కు దక్కుతుంది. బహుశా చరిత్రలోనే, నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలోనే వీళ్ళందరూ కూడా దుష్ట శక్తులుగా మిగిలిపోతారు. వీరందరికీ నేతృత్వం వహిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటుదారుడుగా వీళ్ళందరికీ కూడా సహకరిస్తూ ఎంత నీచ నికృష్ట రాజకీయాలనైనా కూడా నడిపి గెలుపును సాధించాలి అన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో వాళ్ళందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. కానీ దానికి పూర్తి భిన్నంగా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి యావత్ మంది ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు పూర్తిగా సపోర్ట్ చేస్తా ఉన్నారు. వీళ్ళ కుటిల రాజకీయాలు, కుట్ర రాజకీయాలు పనికి రావు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. దాంట్లో భాగంగానే, కుటిల కుట్ర రాజకీయాల్లో భాగంగానే ఈరోజు పద్నాలుగు వందల మంది హైదరాబాద్ నుంచి, కడప నుంచి, విజయవాడ నుంచి కొన్ని సంఘ విద్రోహ శక్తుల్ని, అంటే దొంగతనాలు చేయడంలో, హత్యలు చేయడంలో, నికృష్టమైనటువంటి పనులు చేయడంలో, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేటటువంటి వ్యక్తుల్ని పద్నాలుగు వందల మందిని తీసుకొచ్చి నారాయణ ఈరోజు తన మెడికల్ కాలేజీ హాస్టల్లో వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేయడం జరిగింది. రేపు పదమూడవ తారీఖు జరగబోయేటటువంటి ఎన్నికల్లో గందరగోళం సృష్టించి law and order problem create చేసి రాజకీయంగా తను లబ్ధి పొందాలనుకుంటా ఉన్నాడు నారాయణ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సహజంగానే రౌడీ లక్షణాలు కలిగినటువంటి శ్రీధర్ రెడ్డి, దందాలు చేసేటటువంటి శ్రీధర్ రెడ్డి వాళ్ళందరికీ కూడా రూప్ కుమార్ యాదవ్ తోడై అత్యంత సంపన్నులు, ధనవంతులైనటువంటి నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల సహకారంతో ఈరోజు నెల్లూరు జిల్లాని పూర్తిగా ధ్వంసం చేస్తూ నాశనం చేసేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎన్నికల కమిషన్ రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం బయట వ్యక్తులు ఎవ్వరు కూడా ఎన్నికలు జరిగేటప్పుడు ఆ యొక్క ప్రాంతంలో ఉండడానికి లేదు. ఈ విషయం కలెక్టర్ గారికి తెలుసు, ఎస్పీ గారికి తెలుసు, ఐజీ గారికి తెలుసు, చాలా మంది అధికారులందరికీ కూడా ఈ యొక్క మున్సిపల్ కమిషనర్, రిటర్నింగ్ ఆఫీసర్ ఆయనకి తెలుసు. కానీ ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు? తెలిసి అంటే ఇంటెలిజెన్స్ వర్గాలు వీళ్ళకి సమాచారం ఇవ్వలేదా? మాకు తెలిసినటువంటి సమాచారం కూడా ఇంటెలిజెన్స్ వర్గాలకు తెలియలేదా? లేదు కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, లేకుంటే మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఇంత మిగతా అధికారులందరూ కూడా ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు? ఈ పద్నాలుగు వందల మంది రేపు పదమూడవ తారీఖు ఏం చేయబోతున్నారు? నెల్లూరు ప్రజల ప్రాణాలకే ముప్పు తేబోతున్నారా? ఏ మాత్రం ఎక్కడ పొరపాటు జరిగినా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, దానికి పూర్తి బాధ్యత కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యులవుతారు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. దీనికి సంబంధించి ఫిర్యాదుని ఈరోజు ఆరు గంటల తర్వాత, అంటే ఎన్నికల ప్రచార భాగం ముగి ఘట్టం ముగియగానే ఎవరెవరైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనో ఆరు గంటల తర్వాత కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడున్నారన్నటువంటి విషయం కూడా వాళ్ళకి ఆధారాలతో తెలియజేయడం జరుగుతుంది. ఈ లోపలనే వాళ్ళని వేరే దగ్గరికి కానీ షిఫ్ట్ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళ జీపీఎస్ లొకేషన్స్ ఎవరు ఎక్కడుండారన్నటువంటి విషయాన్ని తెలుసుకునేటటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి పోలీస్ అధికారులు అప్రమత్తం కావాలి, కలెక్టర్ గారు బాధ్యత తీసుకోవాలి, మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యత తీసుకోవాలి. లేకుండుంటే ఈ ముగ్గురికి మొట్టమొదటిగా మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఆ ఫిర్యాదు మీద వాళ్ళు తగిన చర్యలు తీసుకున్నట్లయితే ఎలక్షన్ కమిషన్ విజయవాడ ముఖేష్ గారికి, ఆ తర్వాత అటు అప్పటికి కూడా కానీ చర్యలు తీసుకున్నట్లయితే ఢిల్లీ ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అని నేను తెలియజేస్తా ఉన్నా.